ప్రతి దాడి ఖచ్చితంగా ఉంటుంది. నీకు ఆంధ్రోన్వి, బతకనీకి వచ్చిన ఆంధ్రోన్వి మళ్ళీ ఆంధ్రాకు పోవాలి బిడ్డ. ఆ విధంగా మేము దాడి చేస్తా, అసలే ఊకోను, నిన్ను మాత్రం ఇచ్చిపెట్టా అని చెప్పి సందర్భంగా గాంధీని హెచ్చరిస్తా ఉన్నాం. Thank you. అరే పీకమనరా భయ్, రోజు ఇండే ఉంటా, ఇంటి నుంచే తిరుగుతా, పీకునాది ఏం పీకినవరా భయ్? నా ఇంటికైనా పీకిండా? ఇప్పుడు నా కారు అద్దాలు వలగొట్టొచ్చు, నా ఇంటి అద్దాలు వలగొట్టొచ్చు, ఎందుకంటే నేను సింగిల్గా ఉన్నా కాబట్టి. ఆయన నన్నేమైనా పీకిరా, నేను నిన్నే నిలుస్తున్నా కదా. మీరు ఇందరు, నేను మీకు ఒకటి చెప్తున్నా, మన అయ్య జాగిరా, మన అయ్య జాగిరా ఇది, మా అయ్య జాగిరి, తెలంగాణ బిడ్డ నేను, ఆంధ్రోన్వి నువ్వు, కృష్ణా జిల్లా నుంచి బతకనికి వచ్చినానివి నువ్వు.
మీ అందరికీ కూడా తెలుసు. దీనికి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎవరు స్పందించాల్సిన అవసరం లేదు. బీఆర్ఎస్ పార్టీకి గాంధీకి యుద్ధం కాదు, కౌశిక్ రెడ్డికి గాంధీకి యుద్ధం. వాడు నా ఇంటికి వచ్చి జెండా ఎగరేస్తా అని మీడియా పరంగా, పత్రికా పరంగా, వాట్సాప్ ట్విట్టర్ పరంగా సవాల్ విసిరాడు. 11 గంటలకి మీ ఇంటికి వచ్చి జెండా ఎగరేస్తా, నువ్వు రాకపోతే నేను వస్తా అని చెప్పి నేను కూడా సవాల్ విసిరా. మీరు వస్తే హారతి పట్టి స్వాగతం పలుకుతాం, బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి వెళ్దాం అనే మాట మీరే సోలింగ్ నడిపారు, మీ అందరికీ కూడా తెలుసు. ఆ పరిస్థితిలో నేను వెళ్ళా. వెళితే 50 మంది పోలీసులు పెట్టుకొని రాళ్లతో పూల కుండీలతో దాడి చేసినటువంటి సందర్భం మీ విజువల్స్ ద్వారానే పేపర్ డౌన్లోడ్ చేశా. ఆ విజువల్స్ ఇచ్చి కేసు పెడితే పోలీసులు కన్సిడర్ చేయలే. ఆ చీటర్ ఆహ్వానించి మా మీద కేసు పెడితే పలు సెక్షన్లు బుక్ చేసి మమ్మల్ని పోలీస్ స్టేషన్లో 6 గంటల పాటు, 15 గంటల పాటు ఉంచినటువంటి సందర్భం. పోలీస్ స్టేషన్ బెయిల్సు, మెజిస్ట్రేట్ దగ్గర బెయిల్స్ తెచ్చుకోవాల్సిన పరిస్థితి క్రియేట్ చేసినటువంటి సందర్భం. ఆ సందర్భంలో మాట్లాడుతూ కేసీఆర్ గారు ఎప్పుడు కూడా అన్నదమ్ములాగా కలిసి ఉండండి, ఎక్కడ ప్రాంతీయ విభేదాలు వద్దు, ముళ్ళు గుచ్చుకుంటే నోటితో తీస్తా అనే మనస్తత్వం, గొప్ప మనస్తత్వంతో ఉన్నటువంటి పార్టీలో చీడ పురుగులు చేరి ప్రాంతీయ విభేదాలు సృష్టించే కార్యక్రమంలో ఇటువంటి చీడ పురుగుల్ని పక్కన పెట్టుకున్నందుకు చింతిస్తున్నా. పార్టీలో చేర్చుకొని ఎమ్మెల్సీ ఇచ్చి, ఎమ్మెల్యే ఇచ్చి, పాపం ఈటెల రాజేందర్ గారు 2 చోట్ల నిలబడితే కాన్సన్ట్రేషన్ చేయలేకపోవటం మూలాన ఎవరిని అడ్డం పెట్టుకొని వాడు గెలిచాడో మీ అందరికీ కూడా తెలుసు.